హలో, మా వీడియో నీకు నచ్చిందా? వెంటనే లైక్ చేసి ఈ అంశంపై మీ అభిప్రాయాలను కామెంట్లలో పంచుకోండి. సరికొత్త సినిమా వార్తల కోసం Andhravilas Movie News channel ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్.
సుడిగాలి సుధీర్ కొత్త Pan India Movie Hailesso తో రాబోతున్నారు. ఈ చిత్రంలో నటించాలని ఆసక్తి ఉన్నవారికి మేకర్స్ బంపర్ ఆఫర్ ప్రకటించారు. గోదావరి మాండలికం మాట్లాడే నిజమైన తెలుగు నటీనటుల కోసం ప్రత్యేక కాస్టింగ్ కాల్ వివరాలను ఇక్కడ తెలుసుకోండి. సుడిగాలి సుధీర్ ఈ పేరుకి ఒక బ్రాండ్ ఉంది. కమెడియన్గా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టిన ఈయన కెరియర్ను జబర్దస్త్ మార్చేసింది. అలా జబర్దస్త్లో అవకాశం రాకముందు మ్యూజిషియన్గా చిన్న చిన్న షోలు చేసుకునేవారట. అలా సుధీర్ కెరీర్ని జబర్దస్త్ మార్చేసింది. జబర్దస్త్ కామెడీ షో ద్వారా సుధీర్ ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చి కమెడియన్గా రాణిస్తూనే పలు షోలకు యాంకర్గా కూడా చేశారు. అలాగే ఢీ డ్యాన్స్ షోలో మెంటర్గా కూడా వ్యవహరించారు. అయితే అలాంటి సుడిగాలి సుధీర్ మొదటిసారి హీరోగా Software Sudheer అనే మూవీతో వెండితెరపై అలరించారు. Software Sudheer మూవీతో నటుడిగా తన అదృష్టాన్ని పరీక్షించుకున్న సుధీర్కి అదృష్టం వరించింది. ఎందుకంటే మొదటి సినిమా మంచి హిట్ అయింది. ఆ తర్వాత వచ్చిన Galodu Movie హిట్ అయినప్పటికీ కాలింగ్ సహస్ర ఫ్లాప్ అవ్వడంతో కొద్దిరోజులు గ్యాప్ తీసుకుని మళ్లీ హైలెస్సో అనే పాన్ ఇండియా మూవీతో మన ముందుకు రాబోతున్నారు. అయితే సుడిగాలి సుధీర్ లాంటి చిన్న నటుడు హైలెస్సో అనే పాన్ ఇండియా మూవీతో రావడంతో చాలామంది ఆశ్చర్యపోయారు. ఇక Hailesso Movie కన్నడ, తమిళ, తెలుగు, మలయాళ భాషల్లో తెరకెక్కుతోంది. ఇదిలా ఉంటే తాజాగా హైలెస్సో మూవీకి సంబంధించి ఒక అదిరిపోయే అప్డేట్ ఇచ్చారు మేకర్స్. అదేంటంటే చాలామందికి సినిమాల్లో నటించాలననే కోరిక ఉన్నప్పటికీ అవకాశాలు లేక మధ్యలోనే ఆగిపోతారు. కానీ సినిమాల్లో నటించాలనే కోరిక ఉన్నవారికి Hailesso movie unit bumper offer ప్రకటించింది. తాజాగా Hailesso Movie యూనిట్ తమ సినిమాకి కొంతమంది నటీనటులు కావాలని ప్రకటించింది. ఆ ప్రకటనలో ఏముందంటే, వజ్రవారాహి సినిమాస్ నిర్మిస్తున్న హైలెస్సో మూవీకి సంబంధించిన కాస్టింగ్ కాల్ ప్రకటన. అయితే గోదావరి మాండలిక భాష వచ్చిన అసలు సిసలైన తెలుగు కళాకారుల కోసం కాస్టింగ్ కాల్ ప్రకటన చేశారు. అచ్చ తెలుగు గోదావరి మాండలిక భాషలో ఒకటి నుండి రెండు నిమిషాల నిడివిగల సెల్ఫ్ షార్ట్ వీడియో తీసి తమ కి పంపించమని తెలిపారు. ఇందులో ఎంతమందికి అవకాశం ఉందంటే, పురుషుల్లో ఇరవై నుండి ముప్పై వయస్సు ఉన్నవారు పది మంది, పద్నాలుగు నుండి పద్దెనిమిది సంవత్సరాల వయసు గలవారిలో ఇద్దరికి, ముప్పై నుండి నలభై ఏళ్ల వయసు ఉన్నవారిలో పది మందికి, ఇరవై నుండి ఇరవై ఐదు ఏళ్ల వయసు ఉన్న వ్యక్తి ఒకరు మరుగుజ్జు పాత్ర కోసం తీసుకోబోతున్నారు. అలాగే పద్దెనిమిది నుండి ముప్పై ఏళ్ల వయసు ఉన్న ఆరు మంది మహిళలు కూడా కావాలని మేల్, ఫిమేల్ రోల్స్ ఏజ్ మెంబర్స్తో సహా ఒక కాస్టింగ్ కాల్ ప్రకటనని ఇచ్చారు. సుధీర్ సినిమాలో నటించాలనే కోరిక ఉన్నవారు ఈ వయసువారు అయితే ఖచ్చితంగా ఒక సెల్ఫీ షార్ట్ వీడియో తీసి హైలెస్సో మూవీ కి పంపించి మీ అదృష్టాన్ని పరీక్షించుకోండి. Hailesso Movie విషయానికి వస్తే, ఈ ఏడాది సెప్టెంబర్ ఇరవై తొమ్మిదిన పూజ కార్యక్రమాలతో ప్రారంభించిన Hailesso Movie వివి వినాయక్ చేతుల మీదుగా ముహూర్తం షాట్కి క్లాప్ కొట్టించారు. కుమార్ కోట దర్శకత్వం వహిస్తున్న హైలెస్సో మూవీని రవికిరణ్, శివ చెర్రీలు నిర్మిస్తున్నారు. అలాగే ఈ సినిమాలో ఒకప్పటి సీనియర్ నటుడు బిగ్ బాస్ ద్వారా మళ్లీ పాపులర్ అయిన శివాజీ కీ రోల్ పోషిస్తున్నారు.
ఇక సుధీర్ సరసన హీరోయిన్లుగా Natasha Singh, Naksha Sharan నటిస్తున్నారు. అంతరించిపోతున్న దైవికమైన సంస్కృతికి అద్దం పట్టేలా సుధీర్ Hailesso Movie ఉండబోతున్నట్టు తెలుస్తోంది. Hailesso Movie యూనిట్ ఇచ్చిన ఈ అవకాశం ఎందరో కళాకారుల సినీ కలను నిజం చేయగలదు. సుడిగాలి సుధీర్ కెరీర్లో ఇది మరో మైలురాయి అవుతుందని, కొత్త టాలెంట్ను ప్రోత్సహించడం ప్రశంసనీయం.